ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారు, రాజ్యసభ సభ్యులు, పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు, మరి సీతారాం నాయక్ గారు, గువ్వల బాలరాజు గారు మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ ఇద్దరు, అదేవిధంగా ఆంజిరెడ్డి గారు ఎమ్మెల్సీ, సుభాష్ గారు, మరి ఈనాడు మన ముందు చేరినటువంటి ఒక మిత్రుడు కృష్ణమోహన్ గారు. మిత్రులారా, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక రాజకీయ పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని చాలామంది మేధావులు, యువకులు, అదేవిధంగా రాజకీయ నాయకులు భారతీయ జనతా పార్టీలో చేరటానికి ఆసక్తి చూపెడతా ఉన్నారు. మరి ఆ ఒక్క సంకలనంలోనే మొన్న మాజీ ఎమ్మెల్యే అచ్చంపేట్ గువ్వల బాలాజీ గారు పార్టీ చేయడం జరిగింది. మరి ఈరోజు గతంలో కాంగ్రెస్ నాయకుడిగా ఉండి పోటీ చేసినటువంటి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత బీసీ కమిషన్కు మూడుసార్లు సభ్యులుగా ఉంటూ మరొకసారి చైర్మన్గా పనిచేసి ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరటానికి వారు నిర్ణయించినటువంటి నిర్ణయాన్ని నేను స్వాగతిస్తూ, వారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరినందుకు వారిని నేను స్వాగతిస్తూ వారికి పార్టీలో వారికి సభ్యత్వం కూడా నేను ఇప్పుడు కొద్దిసేపులో ఇవ్వడం జరుగుతుంది. వారిని ఫార్మల్గా పార్టీలో సభ్యుగా చేస్తూ అనేక రాజకీయ విషయాలు ఉన్నాయి, పెద్దలు లక్ష్మణ్ గారు మాట్లాడతారు. కానీ కృష్ణమోహన్ గారి గురించి రెండు నిమిషాలు మీకు చెప్పాలి. వారు ఒక హైలీ ఎడ్యుకేటెడ్ సంబంధించిన వ్యక్తి. వారు పిహెచ్డి చేశారు, డాక్టరేటు, అదేవిధంగా ఎంబీసీ సంబంధించినటువంటి వారు వర్గాల నుంచి వస్తారు. దాసరి వర్గం అనేది మనకు తెలుసు, ఎంబీసీ. మరి గతంలో ఎంబీసీ కార్పొరేషన్ పెట్టినటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీ అది ఎక్కడ పెట్టిందో ఏందో ఎవరు తెలియదు. మరి ఆ సమయం చైర్మన్ తాడు శ్రీనివాస్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు కూడా ఆ ఎంబీసీ చైర్మన్ తాడు శ్రీనివాస్ గారు మా పార్టీలో చేరారు, వారు బయట ఉన్నట్టు. అదేవిధంగా బీసీ కమిషన్ చైర్మన్ గారు కూడా మా పార్టీలో చేరారు. ఇది చాలా స్పష్టమైన సంకే సంకేతం తెలంగాణకు మేము ఇస్తా ఉన్నాం.
ప్రజలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీతోని తెలంగాణ బీసీలు, ఎంబీసీలు అందరూ కూడా బీజేపీతో ఉన్నారని చేసి ఈ ఒక ఇద్దరి ఒక చేరికతో ఈరోజు భారతీయ జనతా పార్టీ కేవలం ఒక బీసీల ఒక హక్కును రక్షిస్తుంది, మిగతా వాళ్ళందరూ కూడా రాజకీయంగా వాడుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి పత్రికా సమావేశాన్ని డాక్టర్ లక్ష్మణ్ గారు కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.